Hello friends, welcome to my channel. మీడియా అంటూ మినిస్టర్ నోరు మూయించి శైలజ కుమార్ ల పెళ్లి జరిపించిన సిద్ధూ ప్రేరణ. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. నిండు మనసులు రివ్యూ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐశ్వర్య కూరగాయలు తీసుకుంటూ ఉంటే ఇక రంజిత్ పక్కనే నిలబడి ఉంటాడు. ఇక ఇద్దరు స్టూడెంట్స్ వచ్చి రంజిత్ని చూసి సార్ అంటూ పలకరించి మమ్మల్ని గుర్తుపట్టారా అని అడుగుతారు. అందులో ఒకడు ఎలా గుర్తుపడతారా, ఆయనకు మతిమరుపు కదా అని అంటే ఇక రంజిత్ వాళ్ళని చూస్తూనే ఉంటాడు. ఇక ఒకడైతే రంజిత్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. మీకు మతిమరుపు కదా సార్, మీకు బట్టలు వేసుకోవడం గట్టా గుర్తుంటుందా, లేక అలాగే ఉంటారా, ఎవరైనా చెప్తేనే బట్టలు వేసుకుంటారా, మీ భార్య మీతో బయటకు వచ్చినప్పుడు తనను మీరు జాగ్రత్తగా చూసుకుంటారా, లేక మీ భార్య అన్న సంగతి మర్చిపోతారా అని మాట్లాడుతూ ఉంటే ఇక ఐశ్వర్యకైతే చాలా కోపం వచ్చి వెంటనే ఆ కూరగాయలు అక్కడ వదిలేసి వాడి చెంప మీద ఒకటి ఇస్తుంది. ఏంటి చదువుకుంటున్నానని చెప్పావు, స్టూడెంట్ అన్నావు, నీకు ఆ మాత్రం జ్ఞానం లేదా, ఆయనతో ఎలా మాట్లాడాలో కూడా తెలియటం లేదా, ఆయన గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు అని అనేసరికి ఇక ఆ స్టూడెంట్స్ ఇద్దరు రంజిత్కి సారీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఐశ్వర్య, ఏంటి వానర్ గారు వాళ్ళని మాటలు అంటుంటే మీరు వాళ్ళని ఏమీ అనరేంటి అని అంటే, నా బదులు నువ్వు అన్నావు కదా అని అంటాడు. ఇంతలో కుమార్ ఐశ్వర్యకు ఫోన్ చేస్తాడు. ఏంటి నేను నీకు ఇప్పుడు గుర్తొచ్చానా అని కుమార్ని అడిగితే, ఈరోజు నా పెళ్ళి, నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని అంటే, నా అవసరం ఉంటేనే నువ్వు నాకు ఫోన్ చేస్తావు, అది కాదు ఐశ్వర్య, నువ్వు ఖచ్చితంగా నాకు హెల్ప్ చెయ్యాలి, నేను లొకేషన్ పెడతాను అక్కడికి వచ్చేయి అని అంటే, సరే వస్తాను అని ఐశ్వర్య కుమార్తో చెప్తుంది. ఇక రంజిత్, ఓనర్ గారు నేను అర్జెంటుగా గుడికి వెళ్ళాలి, ఈ కూరగాయలు మా ఇంట్లో ఇచ్చేస్తారా అంటే, సరే నీకు ఇప్పుడు స్కూటీ కావాలి కదా, వెళ్ళు, నేను ఈ కూరగాయలు ఇచ్చేస్తాను అని రంజిత్ చెప్తాడు. ఇక ఐశ్వర్య అయితే ఆ స్కూటీ వేసుకుని కుమార్ చెప్పిన టెంపుల్కి అయితే వెళ్తుంది. విజయానందన్ సిద్ధుతో, సిద్ధు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, నువ్వు నన్ను జీవితంలో మొట్టమొదటిసారి మెచ్చుకున్నావు అని అంటే, నేను నిన్ను మెచ్చుకోవాలని అలా చెప్పలేదు, ఆ మినిస్టర్ కోసం ఈ ఏర్పాట్లన్నీ నువ్వే చేసావు కదా, నేను నిజమే చెప్పాను అని అంటే, నాకు ఇది చాలు, నాకు ఇది చాలు అని ఇక విజయానందన్ అంటుంటే పక్కనే ఉండి విశ్వాసం ఇప్పుడు ఆనందపడుతున్నారు. ఈ సిద్ధుని చూస్తుంటే నాకు డౌట్గానే ఉంది, మీకు మూడుద్ది అని మనసులో అనుకుంటాడు. విజయానందన్ విశ్వాసంతో పద మనల్ని మినిస్టర్ గారు పిలుస్తున్నారంటూ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ప్రేరణ ఏంటి సిద్ధు అంటే, ఆయన చాలా ఆనందపడిపోతున్నారు కదా అని ప్రేరణ కుమార్ అంటుంటే, పన్ను పన్ను ఇదే అవకాశం మనకు ఇప్పుడు కుమారు శైలజ పెళ్లి విషయంలో ఇతన్ని ఇరికిందాం, ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు పని అయిపోతుంది అని సిద్ధు అంటే ఇక ప్రేరణ కుమార్ కూడా నవ్వుకుంటారు. ఇంతలో ఐశ్వర్య అక్కడికి వస్తుంది. ప్రేరణ ఐశ్వర్యని చూసి ఏంటే నువ్వు ఇలా వచ్చావు అని అంటే, కుమార్ నేనే ఫోన్ చేసి రమ్మన్నాను అని అంటే, ఎందుకు కుమార్ అని సిద్ధు అడుగుతాడు. ఐశ్వర్య ఈరోజు కుమార్ పెళ్ళంట కదా, నా హెల్ప్ కావాలి అని అన్నాడు, అందుకనే వచ్చాను అని అంటుంది. ఏంటి నువ్వు ఏమీ హెల్ప్ చేయగలవు అని సిద్ధు అడిగితే, ఏంటి మీరు మొన్న మీ చెల్లి సాహితీ పెళ్లి విషయం మర్చిపోయారా? నేనే కదా ఆ పెళ్ళిని రిస్క్ చేసి మరీ ఆపాను, మీరు అదంతా మర్చిపోయారు అని ఇక బిల్డప్ కొట్టుకుంటూ ఉంటే ప్రేరణ ఆపవే నీ బిల్డప్ అంటే, ఏంటక్క నన్ను తక్కువగా చూస్తున్నావు అని అంటుంది. ఇంతలో పక్కనే శైలజ వస్తుంది. ఇక కుమార్ నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరు అని అడిగితే, ఇక ఈ అమ్మాయి అని చూపిస్తే తిన్ని ఎక్కడో చూసినట్లుగా ఉంది అని ఐశ్వర్య అంటుంటే తన శైలజ నా ఫ్రెండ్, ఇప్పుడు గుర్తొచ్చింది, సరే ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ఐశ్వర్య అడుగుతుంది. ఇక ప్రేరణ అయితే తను ఎవరో తెలుసా, మినిస్టర్ గారు అమ్మాయి అని చెప్తుంది. ఇక ఐశ్వర్య ఏంటి మినిస్టర్ గారు అమ్మాయా అంటూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక ప్రేరణ వాటర్ బాటిల్లో వాటర్ తీసి ఐశ్వర్య మొహం మీద కొడుతుంది. ఐశ్వర్య లేచి, ఏంటి కుమార్ నువ్వు మినిస్టర్ కూతుర్ని ప్రేమించావా? ఆ విషయం ముందే చెప్పుంటే నేను ఇక్కడ వరకు రాకపోయేదాన్ని కదా అని అంటుంది. ప్రేరణ నీకో ఇంకో విషయం తెలుసా, ఇక అమ్మ కూడా ఈ గుడిలోనే ఉంది అని అంటే, ఏంటి అమ్మ కూడా ఇక్కడే ఉందా? సరే సరే వద్దు, మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం, ఈ కుమార్ పెళ్లి గురించి మనకెందుకు అని అంటే, అదేంటి ఐశ్వర్య అలా అంటున్నావు, నువ్వు నాకు హెల్ప్ చేస్తావనే కదా నిన్ను రమ్మన్నానని కుమార్ అంటే, నీ పెళ్ళేదో నువ్వు చేసుకో, మేము ఇక్కడుంటే చచ్చేలాగా ఉన్నాము, పదక్క వెళ్ళిపోదామని అంటే, ఆగవే ఆగు, ఎలాగా వచ్చావు కదా, కుమార్ పెళ్ళి అవ్విన తర్వాతే వెళ్దాము, నేను సిద్ధు కుమార్ పెళ్ళి జరిపిస్తామని మాట ఇచ్చాము అని అంటే, ఏంటక్కా నువ్వు ఇప్పుడు మాట ఇచ్చాను అంటున్నావు, మాటే కదా వెనక్కి తీసుకుంటే అయిపోతుంది, పద బయలుదేరదామంటే సిద్ధు ఆగు ఐశ్వర్య నువ్వు ఖచ్చితంగా ఉండాలి, నీ హెల్ప్ కూడా కావాలి అంటే, సర్లే కుమార్ కోసం హెల్ప్ చేస్తాను అని ఐశ్వర్య అంటుంది. మరోవైపు పంతులు గారు మినిస్టర్ గారితో, సార్ ముహూర్తానికి టైం అవుతుంది, మీ అమ్మాయి గారితో తాళి ఇప్పించండి అని అంటే, ఇక అమ్మ శైలు నువ్వు అందరికీ తాళి ఇవ్వమ్మా అని ఇక మినిస్టర్ చెప్తాడు.
నాన్న నేను గుడి చుట్టూ ప్రదక్షిణ చేయలేదు, ప్రదక్షిణ చేసి వచ్చి తాళి ఇస్తాను అంటే, లేదమ్మా తాళి ఇచ్చేసే ప్రదక్షిణలు తర్వాత చేద్దాము అని మినిస్టర్ అంటాడు. ఇక శైలునైతే ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఆ తాళి ఇవ్వమని చెప్పడంతో శైలు చాలా ఇబ్బంది పడుతూ ఆ తాళి ఇస్తుంది. ఇక కుమార్, ప్రేరణ, ఐశ్వర్య, సిద్ధు అక్కడే నుంచుని ఉంటారు. ఇక మినిస్టర్, ఏంటి కుమార్ అక్కడే ఉన్నావు, నువ్వు రా అని పిలిస్తే కుమారు ఇక అక్కడికి వస్తాడు. ఏంటి నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి రాలేదా అంటే వచ్చింది అని అంటాడు. ఎక్కడ ఉంది అని అంటే ప్రేరణ నేను రెడీ చేసి తీసుకొస్తాను అంకుల్ అని చెప్తుంది. సరే అమ్మా నువ్వు వెళ్ళు తొందరగా తీసుకురా అని అంటే ఇక శైలజ నాన్న నేను వెళ్ళి ప్రదక్షిణ చేస్తాను అని అంటుంది. నువ్వు తాళి ఇచ్చేయమ్మా అంటే అలాగే నాన్న అని ఇక ప్రేరణ వైపు చూస్తుంది. ప్రేరణ అవి ఇచ్చేసిరా అన్నట్లుగా సైగ చేస్తుంది. ఇక శైలజ కూడా ఓకే అంటుంది. సిద్ధు ఏమో ఐశ్వర్యకి రెడీగా ఉండు అని సైగ చేస్తాడు. ఐశ్వర్య కూడా ఓకే చెప్తుంది. ఇక విజయానందన్ ఐశ్వర్యని చూసి తను ప్రేరణ చెల్లెల్లాగా ఉందని విశ్వాసంతో చెప్తాడు. అవును సార్, తను ప్రేరణ వాళ్ళ చెల్లెలు ఐశ్వర్య అని విశ్వాసం అనగానే తను ఎందుకు వచ్చింది అని అంటే కుమార్ పెళ్ళి కదా అందుకనే వచ్చి ఉంటుంది అని చెప్పడంతో విజయానందన్ సరే అందుకనే వచ్చిందిలే అని అనుకుంటాడు. కుమార్ అయితే మావయ్య తాళి మీ చేత్తో ఇవ్వండి అని అంటే, ఏంట్రా మావయ్య ఏంటి నా చేత్తో తాళి ఇవ్వడం ఏంటి, ఏ నువ్వు తీసుకోలేవా అని అంటే ఇక సిద్ధు అయితే మీడియా వాళ్ళు చూస్తున్నారు అంకుల్, మీడియాకి ప్రజలకు మీరంటే ఎంతో గౌరవం, మీరు ప్రజలను సొంత బిడ్డల్లా చూసుకుంటారని అనుకుంటున్నారు, మీరు ఇప్పుడు ఈ కుమార్కి తాళి ఇవ్వకపోతే మీడియా చూస్తూనే ఉంది అని చెప్పడంతో ఇక అమ్మో నాకు మంచి పేరు ఉండాలి అని ఇక తన చేతుల మీదుగా ఒక తాళిబొట్టు తీసి కుమార్కి ఇస్తాడు. ఇక ప్రేరణతో వెళ్ళి నువ్వు కుమారికి కాబోయే భార్యను తీసుకురా అని అంటే సరే అని ప్రేరణ వెళ్ళబోతుంది. ఇంతలో శైలజ నాన్న తాళి ఇవ్వడం పూర్తయింది, నేను ఇక ప్రదక్షిణలు చేసి వస్తాను అని అంటుంది. ఇక వద్దు నా దగ్గరే ఉండు అని మినిస్టర్ చెప్తే సిద్ధు మీరు మీ అమ్మాయిని కూడా ప్రదక్షిణ చేయనివ్వటం లేదు అంటే మీడియా ఏమనుకుంటుంది, మీ అమ్మాయిని వెళ్ళనివ్వండి అంకుల్ అని చెప్పడంతో సరే అమ్మా ప్రదక్షిణలు చేసేసి తొందరగా వచ్చే అని మినిస్టర్ చెప్తాడు. సరే నాన్న అని ఇక శైలజ అయితే ప్రేరణతో వెళ్తుంది. ఏంటి వీళ్ళిద్దరూ వెళ్తున్నారు అంటే ప్రేరణ ఏమో కుమార్ భార్యను తీసుకురావడానికి, శైలు ఏమో ప్రదక్షిణలు చేయడానికి వెళ్తుంది అని చెప్తాడు.
సరే సరే అని మినిస్టర్ అంటాడు. ఇక ఘన అయితే తను ఎక్కువగా మాట్లాడిన నెంబర్ ఎవరిదో తెలుసుకోవడానికి తనకు తెలిసిన వాడికి ఫోన్ చేసి ఆ నెంబర్ డీటెయిల్స్ కనుక్కోమంటాడు. ఫోటోతో సహా ఆ డీటెయిల్స్ అన్నీ తనకు పంపించమంటాడు. ఇక ఘనా చెప్పినట్లుగానే అవతల వైపు ఉన్న వ్యక్తి ఇక కుమార్ గురించి ఆ ఫోన్ నెంబర్ కుమార్దని ఆ ఫోటోతో సహా పంపుతాడు. ఇక ఘన అది చూసి, ఏంటి వీడిని నేను కనిపెట్టలేకపోయాను అంటే మినిస్టర్ కూతురు ప్రేమిస్తుంది ఈ కుమార్ గాడిన, అందుకనే సిద్ధు ప్రేరణ కూడా కుమార్ విషయంలో చాలా తెలివిగా ఆలోచించి ఆ రోజు నన్ను ఇరికించారు, ఇప్పుడు చెప్తాను అని ఇంకా వెంటనే మినిస్టర్కి అయితే ఫోన్ చేస్తాడు. మినిస్టర్ అయితే ఏంటి ఈ ఘనగాడు ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు, వీడికి పని పాట లేదు అని అనుకుంటాడు.